Hi my dear students, after tenth class examinations and you will get pass. ఆ తర్వాత ఏం చేయాలి? టెన్త్ తర్వాత ఏ కోర్స్ ఉన్నాయి, ఏ జాబ్స్ ఉన్నాయి, చాలామందికి అవగాహన ఉంటుంది, కొందరికి అవగాహన ఉండకపోవచ్చు. అలా అవగాహన లేని వాళ్ళ కోసమే ఈ వీడియో చేయడం జరుగుతుంది. టెన్త్ క్లాస్ తర్వాత చాలా టర్నింగ్ పాయింట్, మీరు డిఫరెంట్ డిఫరెంట్ వేస్లో వెళ్ళొచ్చు. అలా ఏ వేలో వెళ్ళాలంటే చాలా ఇంపార్టెంట్. కెరీర్ గైడెన్స్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్, ఎందుకంటే మనము సక్సెస్ కావాలంటే మెయిన్ కావాల్సింది గైడెన్స్. ఇవాళ ఈ వీడియోలో దాదాపు ట్వంటీ టు థర్టీ మినిట్స్ ఉంటుంది ఈ వీడియో, ఎక్కడ స్కిప్ చేయకుండా parents and all tenth class students చూడండి. తర్వాత ఇందులో డౌట్స్ ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఇక్కడ చూడండి, what next after S S C ఉంది. టెన్త్ తర్వాత చాలామంది ఏం చేయాలని ఆలోచిస్తారు. ఇప్పుడు చూద్దాం. National Career Service, right opportunities, right time. Tenth తర్వాత చూడండి, there are so many ways. First education అంటే చదువు కంటిన్యూ చేయొచ్చు, డిప్లొమా చేయొచ్చు, ఇంటర్మీడియట్ చేయొచ్చు, సర్టిఫికేట్ కోర్సు చేయొచ్చు. అలాగే జాబ్స్ అంటే లెఫ్ట్ సైడ్లో ఎడ్యుకేషన్, రైట్ సైడ్లో జాబ్స్. జాబ్స్ ఏమంటే టెన్త్ తర్వాత జాబ్ చేయొచ్చు, central government, state government jobs and P S U, ఇవి జాబ్స్ ఉన్నాయి. దీని గురించి మరింత డీటెయిల్గా చెప్దాం. ఇక్కడ ఐటీఐ టెన్త్ తర్వాత ఒక్క సంవత్సరం నుండి రెండు సంవత్సరాల కోర్స్ ఇది. దీని పేరు ఐటీఐ, ఇండస్ట్రియల్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్. ఈ ఇన్స్టిట్యూట్ ట్రైనింగ్ చాలా చాలా అంశాలు ఉంటాయి. Example fitter, wireman, electrician, mechanic, tune turner, stenotypist, surveyor, drug and mechanic, food production, web designing, A C mechanic, interior designing, plumber, welder, diesel mechanic, COPA, sanitary inspector. ఇన్ని టాపిక్లలో మీరు ఐటీఐ చేయొచ్చు టెన్త్ తర్వాత. ఎప్పుడు అప్లై చేయాలి? జూలై ఆగస్ట్ మధ్యలో అడ్మిషన్ జరుగుతాయి. ఆఫ్టర్ ఐటీఐ మీరు ఒక చిన్న కోర్స్ ఉంటుంది. ఆ కోర్స్ చేసిన తర్వాత you can join in second year polytechnic, అంటే డిప్లొమా. డిప్లొమాలో ఎవరైతే టెన్త్ తర్వాత జాయిన్ అవుతారో ఫస్ట్ ఇయర్కు, మీరు ఐటీఐ తర్వాత చేరితే పాలిటెక్నిక్లో నేరుగా సెకండ్ ఇయర్కు వెళ్ళొచ్చు అనమాట. After passing I T I the student can go for apprenticeship. ఒకవేళ మనకు అవసరం లేదు జాబ్ చేయాలంటే మనము జాబ్ కూడా చేయొచ్చు. ఇక్కడ మీరు ఐటీఐ తాలూకు అప్లై చేయాలంటే ఈ website I T I admissions A P dot G O dot in లేక W W dot N C T V M I S dot G O in dot in ఈ వెబ్సైట్లో వెళ్ళి మీరు చూస్తే మరింత సమాచారం మీకు లభిస్తుంది. ఆఫ్టర్ ఐటీఐ ఇంకేముంది ఆప్షన్ మనకు?
డిప్లొమా చాలామంది <clears throat> గ్రామీణ ప్రాంతాల్లో డిప్లొమా వైపు లేక పాలిటెక్నిక్ వైపు మొగ్గు చూపిస్తారు. డిప్లొమా అన్నా పాలిటెక్నిక్ అన్నా ఒకటే. పాలి అంటే ఏమిటి మీనింగ్? డిఫ్ చాలా అని మీనింగ్, వన్ మోర్, అట్లా మోర్ అనమాట. పాలి మీన్స్ మోర్. టెక్నిక్స్ అంటే మీ కళలు, టెక్నిక్లు. పాలిటెక్నిక్ కోర్సుకు పాలిటెక్నిక్ ఎందుకంటారంటే అందులో ఒక కోర్సు ఉండదు, చాలా కోర్సులు ఉంటాయి కాబట్టి దీన్ని పాలిటెక్నిక్ అంటాం. ఇది రెండు సంవత్సరాలు నుండి మూడున్నర సంవత్సరాల వరకు ఉంటుంది కేసు ఇది కోర్సు. ఈ కోర్సు ఎస్బిటిఈటి సంస్థ దీన్ని మెయింటైన్ చేస్తుంది. చూడండి, ఇందులో ఏ కోర్సు ఉన్నాయి. ఫస్ట్ చూడండి, chemical engineering, chemical engineering and petrochemical, chemical engineering plastic and polymers and agriculture, web designing and instrumental, animation, multimedia, mining, petroleum technique and engineering and civil engineering, computer engineering, artificial intelligence. చూడండి, సిఎస్సి ఏఐ అన్నది, సిఎస్సి ఏఐ ఇది చాలా డిమాండ్ ఉన్న course. Computer science engineering in artificial intelligence very demand course. Commercial and computer practice, ceramic technology, computer engineering, three D animation and graphic engineering, electronic E C E and E C E triple E. Next one pharmacy. ఇన్ని కోర్సు ఉన్నాయి. ఈ కోర్సులో మీరు జాయిన్ కావచ్చు. Garment technology and mechanical engineering and chemical engineering, ఇలా టెక్స్టైల్ ఇంజనీరింగ్, మొత్తము ఇన్ని రకాల కోర్సు పాలిటెక్నిక్ వాళ్ళు ఆఫర్ చేస్తున్నారు. ఈ పాలిటెక్నిక్ కోర్సు మీరు ఎలా జాయిన్ కావాలంటే దానికోసము పాలిటెక్నిక్ కామన్ ఎంట్రన్స్ టెస్ట్ వాళ్ళు నిర్వహిస్తారు. అది ఎప్పుడు వస్తుంది? నోటిఫికేషన్ ఏప్రిల్ మంత్లో వస్తుంది. ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది? మంత్ ఆఫ్ మే ఆర్ జూన్లో ఉంటుంది. దాన్ని ఎలా అప్లై చేయాలి మనము? ఏపీఎస్బిటిటి డాట్ ఏపీ డాట్ జీఓవి డాట్ ఇన్లో మీరు అప్లై చేయాలి, లేదా ఏపీ పాలిసెట్ అటువంటి దాన్ని అప్లై చేయాలి. After passing polytechnic, student can directly get into second year of B Tech. ఇక చూడండి, ఎలా అయితే ఐటీఐ చేసిన వ్యక్తి లేక అబ్బాయి లేక అమ్మాయి అతను నేరుగా పాలిటెక్నిక్లో సెకండ్ ఇయర్ ఎలా జాయిన్ అవుతాడో, అలాగే పాలిటెక్నిక్ కోర్సులో పూర్తి చేసినటువంటి విద్యార్థి బీటెక్ చేయాలనుకుంటే, అంటే ఇంజనీరింగ్లో ఇంజనీరింగ్ చేయాలనుకుంటే ఆ ఇంజనీరింగ్లో నేరుగా సెకండ్ ఇయర్కు జాయిన్ కావచ్చు అనమాట. ఇంటర్మీడియట్ అయిన వాళ్ళు ఫస్ట్ ఇయర్ జాయిన్ అవుతారు. కానీ పాలిటెక్నిక్ త్రీ ఇయర్స్ కోర్స్ కాబట్టి వన్ ఇయర్ కోర్స్ ముందే అయిపోయింది కాబట్టి వాళ్ళు నేరుగా they can join in second year of engineering. రెండు అయిపోయినాయి. ఇప్పుడు మూడోది, this is intermediate. చూడండి, ఇంటర్మీడియట్ అనేది అందరికీ బాగా తెలుసు. అయితే ఇందులో ఏ ఏ కోర్సు ఉన్నాయి మనకు పెద్దగా ఐడియా ఉండదు. కానీ ఇప్పుడు చూద్దాం ఏ ఏ ఇందులో కోర్సు ఉన్నాయి. There are twenty course ఉన్నాయి. First one M P C, maths, physics, chemistry ఈ course. BiPC, C E C, H E C, M E C. దీని గురించి డీటెయిల్గా చెప్పుకుందాం. ఎంపీసీ అంటే మ్యాథ్స్ బేస్. ఎంపీసీ చేస్తే ఏమవుతాము అంటే ఎంపీసీ తర్వాత మీరు బీటెక్ చేయవచ్చు. ఎంపీసీ తర్వాత బీఎస్సీ చేయొచ్చు. ఎంపీసీ తర్వాత ఇలా చాలా కోర్సు చేసే అవకాశం ఉంది. బైపీసీ అంటే engineering for M P C and BiPC for medicine, అంటే డాక్టర్ కావచ్చు, డాక్టరు అండ్ పశువుల డాక్టరు అండ్ అగ్రికల్చర్, ఇలా చాలా మీరు బైపీసీలో వెళ్తే కావచ్చు. అండ్ బీడిఎస్ అంటే dentist, the all type of doctors కావచ్చు బైపీసీ చదివితే. అంటే ఓవరాల్గా ఎంపీసీ అనేది మ్యాథ్స్ బేస్ వాళ్ళకు, బైపీసీ అనేది బయాలజీ వాళ్ళకు ఉంటుందన్నమాట డిఫరెన్స్. సిఈసి సిఈసి అనేది కామర్స్, అంటే ఇవి అకౌంట్స్, ఎకనామిక్స్ అలా ఉంటాయి. సిఈసి చేసిన వాళ్ళు బీకామ్ కంప్యూటర్స్ చేసి, ఎంకామ్ కంప్యూటర్స్ చేసి జాబ్ తెచ్చుకోవచ్చు. అలాగే సిఈసి చేసిన తర్వాత సిఏ చేయొచ్చు, సిఏ చార్టెడ్ అకౌంటెన్సీ చేయొచ్చు. హెచ్ఈసి హెచ్ఈసి అంటే ఇది very very oldest course, history, economics, commerce. ఇది మీరు చేసిన తర్వాత డిగ్రీ చేయొచ్చు, బిఏ బిఏ చేసి గ్రూప్ వన్, గ్రూప్ టూ ఇలా రాయొచ్చు. And M E C maths, economics and civics, ఈ కోర్స్ కూడా సేమ్ సిఈసి లానే ఈ కోర్సు. దీని తర్వాత కూడా మీరు బీఎస్సీ బిఏ చేయొచ్చు అండ్ మీకు కావాలనుకుంటే మీరు సిఏ చేయొచ్చు. సిఏ అంటే చార్టెడ్ అకౌంటెన్సీని. ఈ ఇంటర్మీడియట్ కోర్స్ మీరు అప్లై చేయాలంటే ఎలా? బిఐఈఏపి ద్వారా మీరు అప్లై చేసుకోవచ్చు. దీనికోసం ఎలాంటి టెస్ట్ లేదు. You can join directly in the colleges. Okay, but if before going to opt M P C, B P C, C E C, H E C and M E C, you have to know నీ యొక్క టార్గెట్ ఏమిటి, నీ నువ్వు దేంట్లో స్ట్రాంగ్ ఉన్నావు. మ్యాథ్స్లో స్ట్రాంగ్ ఉంటే ఎంపీసీకి వెళ్ళు, బైపీసీ సైన్స్లో బాగా ఇంట్రెస్ట్ ఉంది బైపీసీ వెళ్ళాలి, సిఈసి కామర్స్లో బాగా ఇంట్రెస్ట్ ఉంది కామర్స్లో పోవాలి, హిస్టరీలో ఉంది ఇంట్రెస్ట్ హిస్టరీలో వెళ్ళాలి. లే మనము టార్గెట్ సిఏ ఉంది, సిఏ అయితే ఎంఈసీ is best option. ముందు మీరు నిర్ణయించుకోండి, మీరు దేంట్లో స్ట్రాంగ్ ఉన్నారు, మీరు ఏం కావాలనుకుంటున్నారు, మీ ఆశయం ఏంటి, మీ గోల్ ఏంటి, మీ యొక్క డ్రీమ్ ఏంటి. ఈ ఇవన్నీ డ్రీమ్ను బేస్ చేసుకొని my dear students, don't opt any course. కేవలము మీ ఫ్రెండో, మీ క్లాస్మేటో, మీ బెస్ట్ ఫ్రెండో ఒక గ్రూప్ జాయిన్ అయినాడు కాబట్టి నేను అదే జాయిన్ అవుతానని వద్దు. ఎప్పటికీ ఫ్రెండ్స్ ఫ్రెండ్సే, కోర్స్ కోర్సే. చాలామంది నాకు తెలిసిన వాళ్ళు, ఏమ్మా నువ్వు ఎందుకు ఎంపీసీ ఎంపీసీ సార్ మా ఫ్రెండ్ జాయిన్ అయింది సార్ నేను జాయిన్ అవుతున్నాను. చూడండి, ఆమెకు లేక అతనికి ఎంఎస్సీ తెలుదు, బైపీసీ తెలుదు. After completion of two years అర్థమవుతుంది, ఓహో ఇలా నా అలా చేయాలన్నా అని. కాబట్టి ముందే మీరు కూర్చొని నా వీడియో బాగా చూడండి. Next go for searching, Google ఉంది, గూగుల్లో వెళ్ళండి, ఇంకా తెలుసుకోండి. నెక్స్ట్ ఆప్ట్ ఇంటర్మీడియట్. ఇంటర్మీడియట్లో మీరు వేసేటువంటి స్టెప్పే మీ లైఫ్కు చాలా నిర్ణయం ఉంటుందన్నమాట. అది అయిపోయింది. ఇప్పుడు వొకేషనల్ కోర్సు, దీన్ని మనము అన్నం పెట్టే కోర్సు అంటాం. ఎందుకు అలా అంటామంటే, వొకేషనల్ కోర్స్ అంటే కేవలము ఎడ్యుకేషన్తో పాటు, ఎడ్యుకేషన్ కాక ఎలా మనము డబ్బు సంపాదించాలి, చేతిలో ఒక పని ఎలా ఉంటుంది, అలాంటిదే ఇది వొకేషనల్ కోర్స్ అనమాట.
ఇందులో చూడండి, సేమ్ పాలిటెక్నిక్ మాదిరిగా ఆటోమొబైల్ ఇంజనీరింగ్, కంప్యూటర్ సైన్స్, అందులో ఎన్ని ఉన్నాయో అన్ని కోర్సులు ఇందులో ఉంటాయి. ఇది వన్ ఇయర్ నుండి త్రీ త్రీ ఇయర్స్ వరకు ఉంటుందన్నమాట, one to two three years. ఇది కూడా ఒక మంచి కోర్సే, మీరు గమనించాలి. Next one short term course and six months two months ఉంటాయి, సిక్స్ మంత్స్ త్రీ మంత్స్ ఉంటాయి. ఇవేమంటే కేవలం కోర్స్ ఇవి. గార్డెనర్ చూడండి, అంటే ఏమిటి? తోటమాలి పని. తోటమాలి తో ఇప్పుడు తోటకు మాలి ఉంటారు, మనం ఉంటాం తోటమాలి అని, కానీ తోటమాలి అనేది కూడా చాలా చాలా ఈ మధ్య కాలంలో డెవలప్ అయింది. పెద్ద పెద్ద బంగ్లాల్లో, పెద్ద పెద్ద విల్లాస్లో గార్డెన్ చేయాలంటే కొన్ని లక్షల రూపాయలు ఇవ్వాల్సి ఉంటుంది. అలాంటి వాళ్ళు గార్డెనర్ కోర్స్ నేర్చుకున్న వాళ్ళకు అపాయింట్ చేసుకుంటారు, వాళ్ళకు మంచి శాలరీ ఇస్తున్నారు. ముందు కాలంలో కేవలము ఫైవ్ పర్సెంట్ వాళ్ళు మాత్రమే గార్డెనింగ్ చేసుకునేవాళ్ళు, జమీందారులు, పెద్ద పెద్ద వాళ్ళు. ఇప్పుడు అట్లా కాదు, దాదాపు thirty to forty percent of the society they are going for gardening. కాబట్టి ఈ గార్డెనర్ కోర్స్ మీరు నేర్చుకున్నా కూడా చాలా మంచి అవకాశం ఉంటుంది. Next plastic technology, automobiles, plumbing, welding, carpenter, ఇలా ఇవన్నీ సపరేట్ కోర్సు ఉన్నాయి, ఇవి మీరు నేర్చుకోవచ్చు. And diploma certificate in hotel management. చూడండి, హోటల్ మేనేజ్మెంట్ అంటే మన సమాజంలో ఒక చిన్న చూపు ఉందన్నమాట, ఆ హోటల్లో పనిచేస్తారని. కానీ నవేడేస్ హోటల్ బిజినెస్ చాలా one of the biggest business ఏమంటే హోటల్ మేనేజ్మెంట్. హోటల్ మేనేజ్మెంట్లో మనము వన్ ఇయర్ కోర్స్ ఉంది and one and half year course ఉంటుంది. దీనికోసము ఏ కోర్స్కు ఏ చదువు కావాలి చూద్దాం. Diploma in aviation hospitality management, ఇది ఒక కోర్సు, ఇది వన్ ఇయర్, టెన్త్ లేక ఇంటర్ పాస్ అయి ఉండాలి. Diploma in hotel management one year course, same inter tenth pass అయి ఉండాలి. డిప్లొమా ఇన్ అకామిడేషన్ మేనేజ్మెంట్ చూడండి, ఇవన్నీ స్టార్ హోటల్లో యాభై వేలు, అరవై వేలు, డెబ్బై వేలు శాలరీ ఇచ్చేటువంటి కోర్సు ఇవి. One year course, tenth inter pass. And diploma in front office management, same intermediate course. Hospitality and tourism, ఈ మధ్య కాలంలో ఆఫ్టర్ కరోనా కోవిడ్ నైన్టీన్ తర్వాత మొత్తం ప్రపంచవ్యాప్తంగా టూరిజం బాగా డెవలప్ అయింది. కాబట్టి ఇలాంటి కోర్స్ చేసుకుంటే మంచి అవకాశం ఉంటుంది. Diploma in culinary arts and bakery, అంటే బేకరీ కూడా మీకు చూడండి, అది ఒక మంచి ఆప్షనే. బేకరీ అండ్ కన్ఫెక్షనరీ మనందరం చూస్తున్నాము, ప్రతి ఊళ్ళో బేకరీ చాలా ఎక్కువ ఉన్నాయి, పెద్ద పెద్ద బేకరీలు ఉన్నాయి. ఇలాంటి వాటిలో ఒకవేళ మీరు బేకరీ నేర్చుకుంటే ఓన్గా పెట్టుకోవచ్చు, లేకపోతే మీరు you can work in any big bakeries. దీనికోసం ఎలా అప్లై చేయాలంటే W W W dot N C H M dot G O dot in ద్వారా మీరు అప్లై చేసుకోవాలి. ఈ వీడియోను ఖచ్చితంగా మీరు నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఇంత ఇన్ఫర్మేషన్ మళ్ళీ మీకు ఒకే చోట మీకు లభించకపోవచ్చు. మీకు ఎప్పుడైనా కావాలంటే నా వీడియో మీరు ఎప్పుడైతే చేస్తా సబ్స్క్రైబ్ అవి ఎక్కడ ఉంటాయి కాబట్టి you can see again and again. Next one, diploma course in fire safety and after tenth class. చూడండి, అంటే ఫైర్ ఇంజిన్ డిపార్ట్మెంట్ ఉద్యోగం చాలా మంచి ఉద్యోగము, పని తక్కువ ఉంటుంది దీంట్లో. కానీ ఎలా అంటే డిప్లొమా ఉంటుంది, tenth pass, safety engineering tenth inter, industrial safety ప్రతి ఇప్పుడు గవర్నమెంట్ చాలా స్ట్రిక్ట్గా ఉంది కాబట్టి ప్రతి పెద్ద పెద్ద ఆఫీసులకు, ప్రతి పెద్ద షోరూమ్లకు ఖచ్చితంగా ఇలాంటి సేఫ్టీ మెజర్మెంట్ వాళ్ళు నిర్వహిస్తున్నారు. అలా నిర్వహించకపోతే వాళ్ళకు పర్మిషన్ ఇవ్వట్లేదు. కాబట్టి ఈ మధ్య కాలంలో పెద్ద పెద్ద ఇండస్ట్రీ అంటే బీమార్ట్ కానీ, బిగ్ బజార్ కానీ అండ్ రిలయన్స్ ఇండస్ట్రీస్ ఇలాంటివి ఉన్నాయి పెద్ద పెద్దవి. అక్కడ ఖచ్చితంగా ఫైర్ ఆఫీస్, ఫైర్ సంబంధించిన అంశాలు ఉంటాయి, అక్కడ జాబ్స్ ఉంటాయి. గవర్నమెంట్ జాబ్స్ కూడా ఉంటాయి, ఇప్పుడు ప్రైవేట్ జాబ్స్, గవర్నమెంట్ జాబ్స్ అన్నీ ఉంటాయి. ఇవి డిప్లొమా కోర్సు ఫైర్లో, ఫైర్ అండ్ సేఫ్టీలో. ఇక్కడ animation course after tenth. Animation చూడండి, వేగంగా విస్తరించేటువంటి రంగాలలో యానిమేషన్ ఒకటి. అంటే యానిమేషన్ మనం చూస్తామా, టెడ్డీ బేరు అండ్ అది క్యాట్ అండ్ ర్యాట్ ఇలా చాలా చూస్తాం, మోటు పట్లు అండ్ చోటా భీమ్ ఇవన్నీ ఉన్నాయి చూడండి. ఇవన్నీ యానిమేషన్ ద్వారా వచ్చేవే. కాబట్టి అవి చూడడానికి ఏదో చిన్నపిల్లల ఆటలా ఉంటాయి, కానీ అది కొన్ని వందల కోట్లాది బిజినెస్. దానికోసం ఏం కావాలి మీకు? యానిమేషన్ కావాలి. యానిమేషన్ మీరు యానిమేషన్ కోర్సు విఎఫ్ఎక్స్, విఎఫ్ఎక్స్లో two D animation, three D animation, diploma. మీరు చూసేటువంటి సినిమా ఉంది ఇప్పుడు బాహుబలి, బాహుబలి సినిమాలో అంతా విఎఫ్ఎక్సే, ప్రతి మూవీలో విఎఫ్ఎక్స్ ఉంటుంది. మీ ఈ మీరు ఈ విఎఫ్ఎక్స్ నేర్చుకుంటే ఖచ్చితంగా మీకు అన్ని రంగాల్లో, చాలా రంగాల్లో మీకు ఉపాధి లభించే అవకాశం ఉంటుంది. And next one C G arts and effects, అన్ని ఇవన్నీ సినిమా సంబంధించిన అంశాలే. సినిమా, యూట్యూబ్ ఛానల్స్ ఇవన్నీ దాని తాలూకు అంశాలే. ఇవి కూడా మీరు నేర్చుకోవచ్చు టెన్త్ తర్వాత. నా ఉద్దేశం అంటే సంప్రదాయబద్ధంగా అందరూ ఇంటర్ కాబట్టి నేను ఇంటర్ అని పోకుండా చాలా ఉన్నాయి ఆప్షన్స్, గమనించి మీరు ఎంపిక చేసుకోండి. Next one diploma in paramedical course in government medical colleges A P S A H P C Vijayawada. విజయవాడలో ఈ కోర్సు ఉన్నాయి. ఏంటి ఆ కోర్సులు అంటే, అంటే డాక్టర్లు కాకుండా, డాక్టర్ అంటే పెద్ద కోర్సు కదా, అది కాకుండా మెడికల్ ల్యాబ్ టెక్నాలజీ అంటే ఎంఎల్టీ ల్యాబ్లో పనిచేస్తుంటారు, కార్పొరేట్ హాస్పిటల్లో, గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేస్తారు కదా. అలా పనిచేయాలంటే ఈ కోర్సులు నేర్చుకుంటే ఉద్యోగం చాలా ఈజీగా లభిస్తుంది. ఈ ఉద్యోగానికి ఖచ్చితంగా ఇంటర్మీడియట్ బైపీసీ ఉండాలి. చూడండి, మీరు గమనించాలి. ఇంగ్లీష్ మీడియంలో మీరు చదివి ఉండాలి, మీడియం ఇంగ్లీష్ ఉండాలి, మీకు పదహారేళ్ల వయసు ఉండాలి, బైపీసీ చదివి ఉండాలి, ఇంగ్లీష్ మీడియం ఉండాలి, మంచిగా పాస్ అయి ఉండాలి, మార్క్స్ అంటే ఎయిటీ పర్సెంట్ అట్లా ఉండాలి. ఇక్కడ ఇవన్నీ చేయాలంటే, ఈ కోర్స్ చేయాలంటే ఖచ్చితంగా you should belong to BiPC only. నేను ఎంపీసీ చేశాను, సిఎస్సి చేశానంటే ఈ కోర్సు వాళ్ళు జాయిన్ చేసుకోరు, ఓకేనా? అందులో ఏమున్నా చూడండి, lab technology, imaging technology, ophthalmic assistant. Ophthalmology అంటే మీ కంటి సంబంధంగా చూసేవాళ్ళు. ఎప్పుడైనా మీరు కంటి హాస్పిటల్ వెళ్తే డాక్టర్ కంటే ముందు ఉంటాడు ఒక అసిస్టెంట్, అతను మీరు కూర్చోబెట్టి అన్ని చేసి డ్రాప్స్ చేస్తాడు, అవునా? అతనే ఇది ophthalmic assistant. And dialysis assistant. Dialysis అంటే ఎవరు? కిడ్నీ సంబంధంగా, కిడ్నీలు పాడైన వాళ్లకు చేస్తారు డయాలసిస్, అలాంటిది. Respiratory respiratory and sterilization, operation theatre technology and perfusion, optometric, radio, ఇవన్నీ కూడా కోర్సులు తాలూకు వివరాలు. ఇవన్నీ ఎక్కడ ఉన్నాయంటే Andhra medical college Visakhapatnam, Rangacharya medical college Kakinada, Siddhartha medical college Vijayawada, Guntur medical college Guntur, S V medical college Tirupati, government medical college Kadapa, Kurnool medical college Kurnool, government medical college Anantapuram, government medical college Srikakulam. ఈ ఊళ్ళల్లో, ఈ హాస్పిటల్స్లో, ఈ కాలేజీలో ఈ కోర్సు ఉన్నాయి. మీరు వెళ్ళి ఇక్కడ జాయిన్ కావచ్చు. ఇవి మంచి కోర్సు నాకు తెలిసి.
ఎంట్రన్స్ టెస్ట్ అంటే ప్రవేశం కోసం ఎగ్జామినేషన్స్ ఫర్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్. మీరు ఇంటర్మీడియట్ జాయిన్ కావాలి అంటే హాస్టల్లో, దాన్ని ఏపీఆర్జేసీ అంటాం, ఆంధ్రప్రదేశ్ రెసిడెన్షియల్ జూనియర్ కాలేజ్. అంటే అక్కడంతా ఫ్రీ ఎడ్యుకేషన్, ఫుడ్, బెడ్ అంతా ఫ్రీ ఉంటుందన్నమాట. అడ్మిషన్ ఎప్పుడు? మార్చిలో, ఏప్రిల్లో కావచ్చు. ఎంట్రన్స్ అయ్యాలా మీరు ఇంటర్మీడియట్ మా నేరుగా వెళ్తే వాళ్ళు జాయిన్ చేసుకోరు. You have to go through A P R J C SET exam రాయాలా. అది అప్లై ఎలా అప్లై చేయాలి? ఆన్లైన్లో అప్లై చేయాలి. ఏపీఆర్జే ఆర్ జేడిసి ఏపీఎఫ్పిసి ఎఫ్ఎస్ఎస్ ఇలా ఇందులో వెళ్ళి మీరు జాయిన్ కావాలి. చూడండి, కాలేజ్లో కృష్ణా డిస్టిక్లో నిమ్మకూరు, విజయనగరము, కర్నూలు, వరంగల్, గుంటూరు, నెల్లూరు, చిత్తూరు, అనంతపురం, నల్గొండ. ఏ కోర్సు ఉన్నాయి ఆడ కోర్సులు? ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీ, సీసీ నాలుగు మాత్రమే ఉన్నాయి కోర్సు. ఇది మీరు వెళ్తే టూ ఇయర్స్ మీ పేరెంట్స్కి ఎలాంటి ఖర్చు లేకుండా మీరు ఇంటర్మీడియట్ జాయిన్ కావచ్చు, పూర్తి చేయొచ్చు. మళ్ళీ చూడండి, ఇంటర్మీడియట్లో టెక్నికల్ గ్రాడ్యుయేషన్స్ అంట. ఇది ట్రిపుల్ IT అంటాం, వెరీ వెరీ ఫేమస్ ఇది. చాలామంది గవర్నమెంట్ స్టూడెంట్స్ ఉన్నారు గవర్నమెంట్ స్కూల్లో, వారికి చాలా ఇది ఇంపార్టెంట్ అనమాట. దీన్ని ట్రిపుల్ IT అంటాం. ట్రిపుల్ IT అంటే ఏమిటి? Indian Institute of Information Technology, Rajiv Gandhi University of Knowledge Technology. దీనికి ఎలా అప్లై చేయాలంటే మేలో, జూన్లో అప్లై చేయాలి. ఎలా? అడ్మిషన్ బేస్డ్ ఆన్ మెరిట్ అంటే అంటే టెన్త్లో మీరు వచ్చిన మార్కుల ఆధారంగా ఎగ్జామ్ లేకుండా పెడతారు. Eighty five percent seat reserve for A P. ఇందులో ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మన ఏపీ వాళ్ళకు ఉంటుంది. Fifteen percent seat for A P and T S, Telangana వాళ్ళకు ఇద్దరు కలిపి ఉంటుందన్నమాట. ఎలా అప్లై చేయాలి? ఆన్లైన్లో. ఏంటి వెబ్సైటు? ఆర్జీయూకేటీ డాట్ ఇన్. ఇక్కడ ఇది కోర్స్ ఎలా ఉంటుంది అంటే two years plus four years, two years plus four అంటే సిక్స్ ఇయర్స్, ఆరు సంవత్సరాల కోర్సు, బీటెక్ అంటాం దీన్ని. Two years pre university course అంటే ఇంటర్మీడియట్ ఈక్వల్గా నాలుగేళ్ళు బీటెక్. ఇవి ఎక్కడ ఉన్నాయి అంటే నూజివీడు, బాసర, ఇడుపులపాయ, ఒంగోలు, శ్రీకాకుళం, అనంతపురంలో ఉన్నాయి. ఇవి అందరికీ సీట్లు వచ్చేటువంటి అవకాశం లేదు, కేవలము ఫైవ్ హండ్రెడ్ అబవ్ ఉన్న వాళ్ళకే ఇవి వచ్చే అవకాశం ఉంది. టెన్త్లో four fifty, four sixty, three sixty అయితే రావు. అందుకే అంటారు టెన్త్లో మంచి మార్క్స్ తెచ్చుకుంటే ఇలాంటి అవకాశాలు ఉంటాయి. Next skill updation training. Skill అంటే ఏమిటి? మన ఉన్నటువంటి ఒక కళ, దాన్ని మనము ఎలా చేసుకోవాలి డెవలప్ అంటే A P State Skill Development Corporation is connecting the various placements oriented skills updations training in the skills. ప్రభుత్వం వారు వారే టెన్త్ పాస్ అయిన వాళ్లకు వాళ్ళటువంటి కళను ఇంకా డెవలప్ చేసుకోవడానికి అవకాశం ఉంది. అవి ఎలా అప్లై చేయాలంటే ఏపీఎస్ఎస్డిసికి అప్లై చేయాలి. ఓకే, ఇప్పుడు చూడండి నెక్స్ట్ ఏముంది, Sector Skill Council of India. ఇదేంటిది? ఇది సేమ్ అలాంటిదే. మీలో ఉన్నటువంటి స్కిల్స్ను మీరు ఇంకా పెంచుకోవాలంటే వీటిని మీరు అప్లై చేసుకోవాలి. Health care and infrastructure, I T, I T E C, logistics, retail management, telecom, ఇవన్నీ మీరు అప్లై చేసుకోవచ్చు. ఫర్దర్ ఎడ్యుకేషన్ అండ్ ఇక్కడ ఉంది యూనివర్సిటీ లెవెల్ అంటే ఇది. Further education after intermediate, after intermediate level ఇది ఏంటి? Central University of Andhra Pradesh Anantapuram. ఇది జనరల్ స్పెషలైజేషన్, ఇది కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. సెంట్రల్ ఇన్స్టిట్యూట్ అటానమస్, ఇవన్నీ కాలేజీలు అనమాట. ఏ ఏ కాలేజీలు మీకు ఏ ఊళ్ళో ఉన్నాయి, అందులో ఏ కోర్సు ఉన్నాయి మీకు ఇచ్చారు. ఇవన్నీ అంతే సేమ్. అండ్ చూడండి, సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ ఇంతవరకు చదువు అయిపోయింది. ఇప్పుడు jobs, central government jobs after tenth, inter, diploma. Tenth తర్వాత, ఇంటర్ తర్వాత, ఆఫ్టర్ డిప్లొమా ఏ కోర్స్ మనం చేయాలి చూద్దాం. జాబ్ ఆపర్చునిటీస్ అంటే అవకాశాలు ఏమున్నాయి? Indian post office, post service. ఇండియాలో పోస్ట్ ఆఫీస్లో చాలా ఉన్నాయి కాబట్టి పోస్టల్ సార్టింగ్ అసిస్టెంట్ ఇది ఒక పోస్టు, పోస్ట్ మ్యాన్ ఇంకో పోస్టు, మల్టీ టాస్కింగ్ స్టాఫ్ ఇది ఇంకో పోస్టు, మెయిల్ గార్డ్ ఇంకో పోస్టు. Qualification intermediate tenth. వయసు ఎంత ఉండాలి? వయసు పద్దెనిమిది నుండి twenty seven eighteen to twenty seven years ఉండాలి. మీరు ఎలా అప్లై చేయాలంటే India post dot gov dot in మీరు అప్లై చేయాలి. నెక్స్ట్ వన్ రైల్వేస్ చూడండి, ఆర్ఆర్బి అంటాం, ఇవి వెరీ ఫేమస్. ఆర్ఆర్బి అంటే రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు ద్వారా కూడా మీరు ఏ ఏ పోస్ట్ చేయొచ్చు? టెన్త్, ఇంటర్, డిప్లొమా మూడు చేసినట్టు విద్యార్థులకు ముగ్గురికి ఉంటాయి. టెన్త్ వాళ్ళకు ఉంది, ఇంటర్కు ఉంది, డిప్లొమా. ఏ పోస్ట్ ఉన్నాయి? అసిస్టెంట్ లోకో పైలట్ అంటే డ్రైవర్లు, ట్రైన్కు డ్రైవర్ మనం అంటామా బస్ డ్రైవర్ని, అలాగే ట్రైన్ డ్రైవర్ను అసిస్టెంట్ లోకో పైలట్ అంటాం. Drivers, constable, railway constables, multi tasking staff, track man, pantry supervisor, assistant points man, helper, gunman, peon, ఇవన్నీ పోస్టులు. ఇది ఎలా అప్లై చేయాలి? Indian railways dot gov dot మీరు అప్లై చేయాలి. ఓకే, ఎస్ఎస్సి ఇది స్టాఫ్ సెలక్షన్ కమిషన్. ఇది ఒక ఎగ్జామ్ నిర్వహించి ఉద్యోగాలు ఇస్తారు. ఇవి ఎప్పుడైతే పడుతుందో మీరు అప్లై అప్లై చేసుకోవాలి. Next one army. దేశంలో దేశాన్ని మనం కాపాడే దాంట్లో అంటే మన దేశాన్ని, మాతృభూమిని కాపాడేటువంటి ఒక బృహత్తరమైనటువంటి అవకాశం లభిస్తుంది. ఇది ఆర్మీలో జాయిన్ కావాలి. ఆర్మీ అంటే ఇది సోల్జర్ జనరల్ డ్యూటీ అంటే సైనికుడు, సోల్జర్ టెక్నికల్ అంటే టెక్నికల్ పనిచేసిన వాళ్ళు, clerk, store keeper, nursing assistant, junior commissioner officer, ఇవన్నీ కోర్సులు కేవలము టెన్త్ ఇంటర్కి మాత్రమే. అంటే ఖచ్చితంగా ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ వచ్చి ఉండాలి. అంటే ప్రతి సబ్జెక్ట్లో యాభై దాటాల. అలాంటి వాళ్ళకే ఇండియన్ ఆర్మీలో జాబ్ చేస్తారు. జాబ్ ఇస్తారు, తర్వాత పెన్షన్ ఇస్తారు. చాలా ఉన్నమాట వీళ్ళకు సౌకర్యాలు. వీళ్ళెప్పుడు వీళ్ళకి వయసు అంటే seventeen to twenty three years మధ్యలో వాళ్ళు మాత్రమే జాయిన్ కావాలి. ట్వంటీ ఫైవ్ వాళ్ళు, థర్టీ వాళ్ళు జాయిన్ కావడానికి అవకాశం లేదు. ఎలా జాయిన్ కావాలి? J O I N Indian Army, join Indian Army మీరు గూగుల్లో టైప్ చేయండి, అప్లై చేయండి, హ్యాపీ. ఇప్పుడు ఇండియన్ నేవీ చూడండి. ఇప్పుడు డిఫెన్స్లో మూడు ఉన్నాయి, army, navy, air force. Army అంటే భూమి మీద పైన చేసే యుద్ధాలు, ఆ వాళ్ళు సైనికులు. నేవీ అంటే నీళ్ళపై నుంచి చేస్తారు యుద్ధాలు, వాళ్ళు నేవీ అంటాం. ఎయిర్ ఫోర్స్ అంటే గాల్లో చేస్తారు వాళ్ళు యుద్ధం, వాళ్ళు ఎయిర్ ఫోర్స్. ఇక్కడ సెకండ్ వన్ నేవీ. నేవీలో అంటే ఇక్కడ ఏముంది? సేలర్ అంటే ఎవరు? షిప్ నడిపేవాడు. Office entry, painter, pipe fitter, refrigerator, A C conditioner fitter, welder, tailor, civil work ఇవన్నీ చేసే వాళ్ళు కావాలంట. సేమ్ దానికి ఏజ్ టెన్త్ మరియు ఇంటర్మీడియట్ చదివి ఉండాలి. వయస్సు సెవెంటీన్ టు ట్వంటీ త్రీ ఉండాలి. అయితే ఇక్కడ దీన్ని మాత్రము నేవీలో నేరుగా జాయిన్ చేసుకోరు. టెస్ట్ ఉంటుంది, test you have to go through test and physical fitness. Me body బాగా దృఢంగా ఉండాలి, వాళ్ళు అప్పుడే వాళ్ళకు వాళ్ళకు అలో చేస్తారు వాళ్ళు. నెక్స్ట్ వన్ దీన్ని ఎలా అప్లై చేయాలి? Indian navy dot okay.
ఇప్పుడు ఎయిర్ ఫోర్స్ చెప్పాను ఇందాక, ఇది మూడో మాట, థర్డ్ వన్ గాల్లో ఎగిరేది. గాల్లో అంటే ఏంటి? Aeroplane, air man, medical assistant, stenographer, painter, carpenter, cook, store keeper, ఇవన్నీ మీరు జాయిన్ కావచ్చు ఆఫ్టర్ టెన్తే. ఇంటర్మీడియట్, డిప్లొమా కూడా ఉండే ఓకే. ఎలా అప్లై చేయాలి? ఇండియన్ ఎయిర్ ఫోర్స్ నుంచి అప్లై చేయాలి. ఇప్పుడు job opportunity after tenth inter ఏంటి? Paramedical military force in India. Paramilitary అంటే యుద్ధము వెళ్ళిన తర్వాత సెక్యూరిటీ అన్నమాట. వాళ్ళంతా ఎవరు? ఆర్మీ వాళ్ళు, they are fighters. వీళ్ళంతా ఎవరు? సెక్యూరిటీ అనమాట. B S F and C I S F, I T B P, I T B P, N N S G, S S B, C R P F, వీళ్ళందరూ మనకు సెక్యూరిటీ అనమాట. దీని పేరు ఏం పేరు? జీడీ కానిస్టేబుల్ ఉంటుంది దీన్ని. ఏ కోర్స్ ఇంటర్మీడియట్ ఉండాలి లేక టెన్త్ ఉండాలి. పద్దెనిమిది నుండి ట్వంటీ వరకు ఉన్న ఏజ్ ఉండాలి. ఎలా అప్లై చేయాలి? డబ్ల్యూడబ్ల్యూ డాట్ ఎంహెచ్ఏ డాట్ ద్వారా అప్లై చేయాలి. ఓకే. ఇప్పుడు Indian Coast Guards, Indian Coast Guards కూడా ఇది మన సెంట్రల్ గవర్నమెంట్ జాబ్. ఇవన్నీ నేను చెప్పినన్ని మూడో కూడా సెంట్రల్ గవర్నమెంటే. Army, navy, air force, Indian Coast Guard ఇవన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంటే. మంచి శాలరీస్ ఉంటాయి వాళ్ళకు. Yantrik, Navik, coast guard, foreman, communicators, fireman, cleaner, engine driver ఇవన్నీ ఏంటి కావాలి వాళ్ళకు? టెన్త్ ఇంటర్ కావాలంటే వాళ్ళకు. తర్వాత పద్దెనిమిది నుండి ముప్పై ఏళ్ళు ఉండాలి age. And air force same away, pilot, assistant pilot, air hostess. చూడండి, ఎయిర్ హోస్టెస్ చాలా చాలా మంచి ఉద్యోగం. మీరు చూసారా, చాలా సినిమాల్లో ఉంటారు వాళ్ళు, మంచి మంచి డ్రెస్ వేసుకుంటారు, సూట్ వేసుకుంటారు, వాళ్ళే ఎయిర్ హోస్టెస్ అంటే. వాళ్ళకు కూడా మంచి జీతం, శాలరీ ఉంటుంది వాళ్ళకు. వాళ్ళకు యాన్యువల్ వన్స్ వాళ్ళు ఫ్రీగా వెళ్ళొచ్చు, ఇలా అన్నీ ఉంటాయి వాళ్ళకు. And stenography, admission staff, tenth inter pass అయితే చాలు వెళ్ళొచ్చు. వయసు ఉండాలి, ఎంత ఉండాలి? ఫిఫ్టీన్ టు ట్వంటీ టూ మధ్యలో ఉండాలి వీళ్ళ వయసు. ఎలా అప్లై చేయాలి? కెరీర్స్ ఎయిర్ ఇండియాలో అప్లై చేయాలి. ఇప్పుడు అగ్నిపత్ స్కీమ్, బా ఇది చాలా చాలా ఈ మధ్యనే వాళ్ళు ఇచ్చారు అగ్నిపత్ అంటే. అగ్నిపత్ స్కీమ్ ఏమంటే ఇండియన్ ఆర్మీలో ఎవరు సోల్జర్స్ ఉంటారు, అగ్నివీర్ అంటే సోల్జర్స్. నలభై ఆరు వేలు అంట మొత్తం, నలభై ఆరు వేలు వాళ్ళకు. వేకెన్సీ ఎన్ని ఉన్నాయి? వేకెన్సీ చూడండి, చాలా వేకెన్సీ ఉన్నాయన్నమాట. ఇది ఫోర్ ఇయర్స్ ట్రైనింగ్ పీరియడ్, నాలుగేళ్ళు మీరు జాయిన్ కావాలి. ఇలా మంచి ఛాలెంజ్ ఉంటుంది. ఇది కూడా డిఫెన్సే, ఆర్మీనే, మిలిటరీనే. ఓకే. అగ్నిపత్ జాబ్ ప్రొఫైల్, అలా అగ్నిపత్లో జాయిన్ అయితే వాళ్ళు ఏమేమి చేయాలి అంటే ఇవన్నీ ప్రొఫైల్ ఉన్నాయి. ఇవన్నీ మీరు బాగా నీట్గా చూసుకోవచ్చు, చాలా ఉన్నాయి కాబట్టి గో ఫర్ నెక్స్ట్. ఇంతవరకు నేను చెప్పింది సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలు. ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్. సెంట్రల్ గవర్నమెంట్ అంటే ఏమిటి? ఇండియా లెవెల్లో. స్టేట్ గవర్నమెంట్ అంటే ఏమిటి? మన ఆంధ్రప్రదేశ్ లెవెల్లో ఏమేమి ఉన్నాయి? పోలీస్, మీరు టెన్త్ లేక ఇంటర్ చదివితే పోలీస్ కావచ్చు. Constable, constable drivers, home guards మీరు కావచ్చు. సెలక్షన్ ఎట్లా? ఎగ్జామ్ రాయాలి, ఎగ్జామ్ రాయాలి, పరిగెత్తాలి, అంటే జంపింగ్, రన్నింగ్ ఇవన్నీ ఉంటాయన్నమాట. ఓకేనా? ఎలా అప్లై చేయాలంటే ఎస్ఎల్పిఆర్బి అప్లై చేయాలి. ఏపీ ఫైర్ ఆఫీస్, ఇది కూడా చాలా చాలా హ్యాపీ ఉద్యోగము. ఎప్పుడో ఒకసారి మంటలు జరిగినప్పుడు అప్పుడు మాత్రమే వీళ్ళు వెళ్ళి అక్కడ పనిచేస్తారు కాబట్టి very cool job. Fireman, fireman officer driver, fireman officer mechanic, tenth inter లేక డిప్లొమా, టెన్త్ ఇంటర్ డిప్లొమా చేస్తే మీరు జాయిన్ కావచ్చు. దీని పేరు ఏం పేరు? ఫైర్ సర్వీస్ అనేది మీరు అప్లై చేయాలి.
అండ్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్, ఫారెస్ట్ చూడండి, ఈ మధ్యకాలంలో గవర్నమెంట్ ఫారెస్ట్ను బాగా కాపాడాలనే ఉద్దేశంతో చాలామందిని ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఖచ్చితంగా అపాయింట్మెంట్ జరుగుతూ ఉంది. ఏంటి ఆ పేరు ఆ పేర్లు అంటే forest beat officer, assistant beat officer and watcher. ఇవన్నీ క్వాలిఫికేషన్ టెన్త్ లేక ఇంటర్ చదివి ఉండాలి. వయసు ఎయిటీన్ టు థర్టీ త్రీ ఉండాలి. ఎలా అప్లై చేయాలి? ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అని ఫారెస్ట్ డాట్ ఏపీ డాట్ అని అప్లై చేయాలి. ఆర్టీసీ చూడండి, ఇది మీది మాది మనది ఆర్టీసీ అంటాం. ఇది ఆర్టీసీలో driver post, conductor, diesel mechanic, automobile technician ఇవన్నీ ఎవరంటే టెన్త్, ఇంటర్ లేక డిప్లొమా. చూడండి, ఇలా ఆటోమొబైల్ ఉన్న టెక్నీషియన్ అని ఎవరు వీళ్ళు? డిప్లొమా వాళ్ళు. డ్రైవర్ అంటే ఇంకా టెన్త్, కండక్టర్ అంటే ఇంటర్ కావచ్చు, అంతే. ఏపీఎస్ ఏపీపీఎస్సి ఏపీపీఎస్సిలో ఏమి village revenue officer, village revenue assistant, panchayat secretary ఉన్నారా మీ మా ఊళ్ళో పంచాయతీ, ఆ పంచాయతీ సెక్రటరీ అలా అంటే ఇది ఇలా అప్లై చేయాలి. ఏపీపీఎస్సి రాస్తే మీరు పంచాయతీ సెక్రటరీ అవుతారనమాట. మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్స్ ఎంతవరకు అంటే టెన్త్, ఇంటర్, డిఏ డిప్లొమా చేయాలి. ఓకే, నెక్స్ట్ వన్ ఏపీసీఓఎస్. ఇవి ఇది కూడా ఈ యొక్క డిపార్ట్మెంట్ మెడికల్ హెల్త్ డిపార్ట్మెంట్. అందులో కూడా పోస్ట్ ఉంటాయి. అవుట్ సోర్సింగ్ ఉంటుంది అనమాట. అవుట్ సోర్సింగ్ అంటే గవర్నమెంట్ జాబ్ కాదు ఇది, కానీ గవర్నమెంట్లో పనిచేయాలి. పిఎస్యు అంట, పిఎస్యు ఇది చూడండి, పిఎస్యు అంటే ఎల్ఐసి. ఎల్ఐసి కూడా చాలా మంచి సంస్థ కాబట్టి ఇందులో ఇన్సూరెన్స్ అడ్వైజర్లు, assistant administrative officer, development officer, part time L I C agent, ఇలా చాలా రకాలుగా మీరు ఎల్ఐసిలో పనిచేయొచ్చు. Okay my dear students and parents, tenth class, inter class, tenth, inter, diploma వాళ్ళు ఈ వీడియోను తప్పకుండా చూడండి. ఆ వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోండి. Thank you.